మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య పండితులు, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు, అమ్మవారి సేవకులు మురళీధర్ శర్మ గారు మనతో ఉన్నారు. గురువుగారితో మాట్లాడారు. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః. తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి తన్నో రుద్రః ప్రచోదయాత్. ఫిబ్రవరి నెలలో చక్కగా కూడా మహాశివరాత్రిని పురస్కరించుకొని పేరు పేరున అందరికీ కూడా మహాశివరాత్రి శుభ ఆశీస్సులు. చక్కటి అత్యంత అద్భుతమైనటువంటి ప్రోగ్రాం కాశీపట్టణంలో చక్కగా కూడా మన ఆధ్వర్యంలో మహారుద్ర యాగాన్ని ఏర్పాటు చేయబోతున్నాం. మరి ఈ మహారుద్ర యాగంలో తప్పకుండా అందరూ పాల్గొనొచ్చును, అందరికీ మోక్షం లభిస్తుంది. మీ మీ జాతకాలకు సంబంధించి అర్ధాష్టమ శని, ఏలినాటి శని, అష్టమ గురువు, అర్ధాష్టమ గురువు, షష్టమ గురువు, అన్ని ఇబ్బందులు గ్రహాల రీత్యా ఉండేటువంటి వారికి లైక్ కాలసర్ప దోషాలతో సహా హరింపజేసేటువంటి ఆ యొక్క హరుడు సాక్షాత్తు హరి హర ఇద్దరికీ సంబంధించి సుదర్శన హోమాలు, అదేవిధంగా మనకు ఈ యొక్క మహారుద్ర యాగము, ఇవి రెండు మన ఆధ్వర్యంలో ఉంటున్నవి. కనుక ఎవరైనా చేసుకోవాలి అని అనుకునేటువంటి వారు సంప్రదించుకోండి.
ఇక గురుగారు, Karkataka Rasi వాళ్ళకి ఈ ఫిబ్రవరి మాసం ఎలా ఉంటుంది? ఓవరాల్గా వీళ్ళు ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుంది అంటారు?
Karkataka Rasi వారు ఎవరైతే ఉంటారో వారికి కొంచెం భావోద్వేగాలు అధికమని చెప్పి చెప్పుకోవచ్చు. మా నాన్న, మా అమ్మ, మా తమ్ముడు, నా ఇల్లు అనేటువంటిది భావోద్వేగాలు అధికం. మరి వీరికి భర్త మనకు మేషరాశో, మకర రాశో, సింహరాశో వారైతే మాత్రం కొంచెం ఈ కాంబినేషను ఇబ్బంది ఉందరా. సో ఓవరాల్గా ఈ Karkataka Rasi వారికి ముందుగా ఫిబ్రవరి నెలలో గురువు వీరికి 12వ భావంలో ఉండబోతున్నాడు. అదేవిధంగా మరి వీరికి 8వ భావంలో షష్టగ్రహ కూటమి ఏర్పడబోతున్నది. గురువు 12వ భావంలో ఉంటూ గురువు యొక్క చూపును 8వ భావంపై పెడుతున్నాడు. చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండండి ఫిబ్రవరి నెలలో. ఏ సెకండ్ నుంచి ఏం జరిగేది తెలియదు, ఏ సెకండ్ నుండి ఏమయ్యేది తెలియదు. పూర్తిగా మీ చుట్టూ ముళ్ళ పొద ఉన్నది, ఎటు అడిగి కరెంటు లేదు, వెలుతురు లేదు, మీ చుట్టూ ముళ్ళులు ఉన్నాయి, ముళ్ళ పొద. సో ఎటు అడిగేద్దామా అనేటువంటి తెలియని పరిస్థితి. కనుక ఆ వెలుతురు అనేటువంటి వాడే గురుగ్రహం. సో లైక్ గురువు, మరి గురువు యొక్క ఆజ్ఞ మేరకు మీ వ్యక్తిగత జాతక రీత్యా ఫస్ట్ మీరు ఇది చెక్ చేసుకోండి. నేను ఎవరికీ చెప్పలేదు, ఎవరికీ చెప్పను. ఎస్పెషల్లీ Karkataka Rasi వారు ఇట్టి ఫిబ్రవరి నెలలో మీ వ్యక్తిగత జాతకాన్ని 100కు 200 సార్లు చెక్ చేసుకోండి. కుదిరితే నన్ను కలిసే ప్రయత్నం చేయండి. దగ్గరలో మంచి వారు ఉంటే వారిని కలవండి. లేదు నా ప్రిడిక్షన్పై నాకు నమ్మకం ఉండి నేను చెప్తున్నాను, మనసు నన్ను కలవండి. 2026లో కొడతారు మీరు, అంతే ఇక. ఎందుకు అంటే 6 కొట్టుడే మీరు 2026. మీకు అంతటి వైబ్రేషన్ కానీ అంతటి శక్తిని కానీ నేను మీకు ఇస్తా. ఇది నన్ను మీ ఇంటి మనిషిగా అనుకొని కలుస్తారో మాట్లాడతారో మీ ఇష్టం. సో నేను మీ ఇంటి మనిషిని అని గమనించుకోండి. ఇదొకటి మాత్రం. పరిస్థితి బాగా లేదు అని చెప్పి చెప్తున్నా, మీ ఇంట్లో పిల్లాడు మీకు చెప్తున్నాడు పరిస్థితి బాగాలేదు, జాగ్రత్తగా ఉండాలి, అంతే. అది మీరు అర్థం చేసుకోండి. సో ఓవరాల్గా ముఖ్యంగా స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ కానీ, నడుముకు సంబంధించిన ఇబ్బందులు కానీ, పెరాలసిస్ కావచ్చును, క్యాన్సర్ రిలేటెడ్ కావచ్చును, అదేవిధంగా కొంత వీరి తండ్రి గారికి విపరీతమైనటువంటి ఆరోగ్య సమస్యలు రావడం కానీ, పెద్ద మొత్తంలో వీరు మనీ లాస్ అవ్వడం కానీ, ఈ పని కావాలి ఖచ్చితంగా అని అనుకునేటువంటి వారికి దానికి ప్రతికూలకంగా ఇప్పుడు అయ్యో లోన్ పెట్టి ఉన్నారు, ఒక లోన్ రావాలి, ఇంటికి 5 లక్షలు అడ్వాన్స్ ఇచ్చారు, ఈ లోన్ అంతా రావట్లేదు, తక్కువ వస్తుంది. సో దీనికి మళ్ళీ ఇంకొంచెం అమౌంట్ కావాలి, ఎక్కడా డబ్బులు పుట్టడం లేదు, ఎట్లా ఈ క్రమంలో లాస్, ఇలాంటివి కొన్ని కొన్ని జరిగే పరిస్థితులు ఉంటవి. జాగ్రత్త. కొంత అగౌరవము ఏర్పడే పరిస్థితి కూడా ఉంది, అగౌరవము కూడా ఉంది. సో బీ కేర్ఫుల్, చాలా జాగ్రత్త. ఇక ఇంకనూ చూసుకున్నట్టయితే కొంత స్థాన చలనాలు, పదవి హీనత, గవర్నమెంట్ రంగంలో ఉండేటువంటి వారికి వ్యర్థ ప్రయాణాలు, అక్కర లేని ప్రయాణాలు ఉండే పరిస్థితులు ఉంటవి, జాగ్రత్త. సో దీనికి తోడు స్త్రీ మూలక కానీ పురుష మూలక కానీ, స్త్రీలకు పురుషుల మూలకంగా, పురుషులకు స్త్రీ మూలకంగా కొంత ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితి ఉంటుంది. ఏమైనా తెలిసి తెలియకనో తప్పు పనులు పిల్లలు కానీ ఫోటోలో వీడియోలో బయటపడడాలు కానీ కొంత ఇక అవి చెప్పలేం, కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నవి. సో చాలా జాగ్రత్త. అదేవిధంగా ఎవరో తెలియని ఒక మనిషి మీకు కొత్త మనిషి మిమ్మల్ని కలిసి నీకెందుకు నేనున్నా నువ్వు రా నాతోటి అని చెప్పి 1 కోటి రూపాయలు 10 కోట్లు ఇన్వెస్ట్మెంట్ చేపించడాలు, దాని తర్వాత మనీ ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి సందర్భాలు రావడాలు ఎన్నెన్నో కూడా మీకు రాబోతూ ఉన్నవి. సో అన్నిటికీ రెడీగా ఉండండి. స్త్రీమూర్తులారా దయచేసి జాగ్రత్తగా ఉండండి. ఆదిత్య హృదయం ప్రతిరోజు చదువుకోండి. గర్భ సంబంధిత ఇబ్బందులు వచ్చే పరిస్థితి ఉంది. అనారోగ్యాలు, విరోధాలు, గొడవలు జరిగే పరిస్థితులు ఉన్నవి. అదేవిధంగా కొంత విచారంగా ఉండేటువంటి పరిస్థితి గోచరిస్తూ ఉంది ఇట్టి నెలలో. సో శత్రువులు మీ కళ్ళ ముందు గల్లా ఎగరేసుకొని తిరిగే పరిస్థితి ఉంది. సో ప్రయాణాలలో కొన్ని ప్రమాదాలు ఉన్నాయి. కొంత మనశ్చింత కూడా కనబడుతూ ఉన్నది. సో జాగ్రత్తగా ఉండండి. అదేవిధంగా శ్వాసకోశకు సంబంధించినటువంటి ఇబ్బందులు కావచ్చును. అదేవిధంగా ముక్కు సంబంధించినటువంటి ఏవైనా ఆపరేషన్స్ కావచ్చును. కొంత డబ్బు సమస్యలు అధికంగా ఉండడాలు, విపరీతమైన గొడవలు ఏర్పడడాలు, ప్రతికూలత, అదేవిధంగా స్థిరాస్తులకు సంబంధించి కొంత లాస్ రావడాలు, స్త్రీ మూలక కొన్ని కలహాలు ఏర్పడడాలు, అదేవిధంగా కొంత కీర్తి పేరు ప్రఖ్యాతలకు సంబంధించి కొంత భంగము వాటిల్లేటువంటి పరిస్థితులు, సీక్రెట్గా ఉంచుకున్నటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో అవి బట్టబయలు అయ్యేటువంటి పరిస్థితులు, ఏదో విషయం సీక్రెట్గా ఉంది, ఇల్లీగల్ అఫైర్స్ కావచ్చును, పలానా ఒక స్త్రీ ఒక పురుషునితో కానీ, ఒక పురుషుడు ఒక స్త్రీతో కానీ అక్రమ సంబంధాలు పెట్టుకునే క్రమంలో ఈ విషయం కాస్త పిల్లలకు ఎరకవడమో, లేదా వారి ఇంట్లో ఉండేటువంటి తల్లిదండ్రులకు ఎరకవడమో, లేదా దానికి సంబంధించినటువంటి ఫోటోలో వీడియోలో బయటపడడాలో ఇలాంటి సంచలనాలు ఉన్నవి. సో జాగ్రత్త. మరి సెలబ్రిటీ రేంజ్లో కూడా చెప్తున్నాను, హా అక్షరంతో ఉండేటువంటి పేర్లు కలిగినటువంటి వారు ఇక వీరి జిందగీలో ఎప్పుడు రాని బ్యాడ్ నేమ్ కానీ లేదా టాప్ పేరు కానీ, మరి బ్యాడే చెప్పుకుంటూ వస్తున్నారు, టాప్ ఏంది అంటే ఎవరి వ్యక్తిగత జాతకంలో అయితే మంచి దశ కనుక నడిస్తే వారికి అర్థమైపోతుంది ఎవరి దశలో మంచి. ఎందుకంటే వారంతా ఇప్పుడు ఉదాహరణకు మొన్న ఒకరు చెప్పారు, ప్రముఖ ఎవరో ఆస్ట్రాలజర్, తెలంగాణలో కేసీఆర్ గారు మాట్లాడితే అందరూ తన మాటను చూడాలనిపిస్తుంది. పవన్ కళ్యాణ్ అట వశీకరణ చేసుకున్నాడు. తప్పు కదా. జాతకంలో ఉండేటువంటి యోగాలు, తను చేసుకునేటువంటి దాన ధర్మాలు, మనిషికి ఒక ఆరా అనేటువంటిది ఉంటుంది. అది ఎప్పటికప్పుడు దాన్ని మనము సరిగ్గా చూసుకున్నట్టయితే వారికి తెలియకుండానే ఒక అద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. విన్నారా? సో అట్లా ఉంటుంది. కొన్ని కొన్ని జాతకంలో కొన్ని కొన్ని గ్రహాల కలయిక ద్వారా ఆ మనిషికి మాస్ ఫాలోయింగ్ అనేది వస్తుంది, ఫాలోయింగ్ ఉంటుంది, అది వేరు. అట్లా అది అన్నిటికీ వశీకరణ అనేటువంటిది ఉండదు. ఏదో కళ్ళబొల్లి మాటలు చెప్పి అది చేసేటువంటి వారు ఉన్నారు కానీ సో ఇట్లాంటి పరిస్థితులు ఉంటవి. సో ఇంకనో విషయం ఏమిటయ్యా అనుకుంటే Karkataka Rasi వారికి ఇంకా చూసుకున్నట్టయితే మనకు మానసిక భీతి, బంధు నష్టము, దీనికి తోడు కొంత ఏదో ఒక హెల్త్ రిలేటెడ్ మీకు ఇబ్బందులు అయితే తెచ్చిపెట్టే పరిస్థితి ఉన్నది. సో ఇంకా చూసుకున్నట్టయితే కొంతమేర ఈ యొక్క Karkataka Rasi వారికి తప్పకుండా కూడా మరి కొన్ని అవమానాలు అయితే తప్పడం లేదు ఈ యొక్క ఫిబ్రవరి నెలలో. తప్పకుండా ఈ ఫిబ్రవరి నెలలో ఒక కూష్మాండ దీపాన్ని ఏర్పాటు చేయండి. ఇది కాలభైరవ స్వామి వద్ద అష్టమి తిథి రోజు మీరు పెట్టే ప్రయత్నం చేయాలి. అష్టమి తిథి రోజు మనకు రెండు అష్టములు వస్తుంది, ఇటు శుక్లపక్షము కృష్ణపక్షంలో వచ్చేటువంటి ఈ పరిస్థితులలో ఒక గుమ్మడికాయని తీసుకోవాలి, బూడిద గుమ్మడిని, అందులో ఉండేటువంటి గుజ్జును మొత్తం తీసేసి చక్కగా కూడా అష్టమూలిక తైలం పోసి 8 వత్తులను ఒకటిగా చేసి వెలిగించండి. మీకుండేటువంటి జాతక దోషాలు మ్యాక్సిమం తొలగిపోతాయి. కుదిరితే శుక్రవారాలు దుర్గామాత టెంపుల్లో 10:30 నుండి 12:30కైనా నిమ్మకాయ దీపాన్ని పెట్టండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఇంకా చాలా విషయాలు ఎన్నో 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 ఉన్నవి, సమయం లేదు, ఇప్పటికే చాలా సమయం అయింది కనుక ప్రేక్షకులకు ఒక మాట, వ్యక్తిగత జాతకంలో చాలా ఉంటుంది మీకు పర్సనల్గా, ఎందుకంటే మీకు గడిచిన సందర్భాలు 2022 ఆగస్టు నుండి 2024 ఆగస్టు లోపు వివాహం జరగడమో, సంతానం అవ్వడమో, ఉద్యోగంలో ఇబ్బందులు రావడము, ఉద్యోగం మానేయడాలో, కొత్తగా ఉద్యోగం చేరడాలో, కొత్తగా వ్యాపారం చేయడాలో, వ్యాపారంలో ఇబ్బందులు రావడాలో, ఎవరికైనా డబ్బులు ఇచ్చి రాక ఇబ్బందులు ఎదుర్కోవడాలో 1 2 అని కాదు, స్థానచలనాలు, ప్రదేశ మార్పులు ఎన్నో జరిగినవి 2022 ఆగస్టు నుండి 2024 25 ఆగస్టు లోపు. సో ఇకనైనా కళ్ళు తెరుచుకోండి, మీ వ్యక్తిగత జాతకాన్ని పరీక్షించుకోండి. మరి ఏం రెమెడీ చేస్తే నాకు బాగుంటుంది తెలుసుకొని ముందుకు వెళ్ళండి. All the best.
ఓవరాల్గా Karkataka Rasi వాళ్ళ పరిస్థితి ఈ మాసం ఎలా ఉంటుంది, ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా మంచి విశ్లేషణ అందించారు. ధన్యవాదాలు.
మహాదేవ.